గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారి మంత్రివర్గ సహచరులతో, మరి ముఖ్య అధికారులతో అమెరికా కానీ సౌత్ కొరియా పర్యటన మన రాష్ట్ర అభివృద్ధి కోసం, నూతన పరిశ్రమల కోసం వారు తీవ్రంగా కృషి చేస్తా ఉన్నారు. గతంలో మీరు చూసినారు, 3 మంత్స్ బ్యాక్ దావోస్కి వెళ్ళి అక్కడ కూడా 40-50 వేల కోట్ల అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా 10-12 రోజుల్లో వారి విదేశీ పర్యటన మినిమం 50,000 క్రోర్స్ మనం ఇన్వెస్ట్మెంట్ తేవాలన్నదే వారి ఉద్దేశంతో వారు కష్టపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ లీడర్, ఒక యూత్ లీడర్. వారు ఒక విజన్తో మరి ముందుకెళ్తా ఉన్నారు. మరి అటువంటి విజన్ కలిగిన నాయకునికి లేనిపోని విమర్శలు చేయడం బాధాకరం. ఇంకా ప్రజలు ఇచ్చిన తీర్పు అనుగుణంగా మరి వారు మన తెలంగాణ రాష్ట్రానికి నంబర్ 1 రాష్ట్రంగా, పెట్టుబడిదారు రాష్ట్రంగా చేయాలన్నది వారు తీవ్రంగా కృషి చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా నా జహీరాబాద్ నియోజకవర్గం నేను ఎగ్జాంపుల్ చెప్పగలను. మేము అధికారంలో ఉన్నప్పుడు 2009 to 2014 మధ్యన నేను తెచ్చినాం నేషనల్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఇది. అది తెచ్చి దానికి 12,000 ఎకరాలు సేకరణ చేసి పరిశ్రమ స్థాపన చేయాలని మొదలుపెట్టిన ఫస్ట్ ఫేజ్ 3,000 ఎకరాలు కూడా అక్వైర్ చేయడం జరిగింది. కానీ గత 10 సంవత్సరాలు ఒక పరిశ్రమ రాలేదు మా ప్రాంతం. కానీ వచ్చిన మొన్న మా ప్రభుత్వంలోనే మరి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రక్రియ కొనసాగించుకుంటూ ఇప్పటికే 5,000 నుంచి 6,000 ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఎక్కువ 7,000 ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేయబోతున్నాం. దాంట్లో ముఖ్యంగా రెండు ముఖ్య పరిశ్రమలు మా దగ్గర వస్తా ఉన్నాయి. వెమ్ టెక్నాలజీ డెక్కన్ సంబంధించింది, వారికి ఒక 500 ఎకరాలు కేటాయించడం జరిగింది. మరి హ్యుందాయ్ ఇప్పుడు సౌత్ కొరియాకి ముఖ్యమంత్రి గారు వెళ్తా ఉన్నారు. ఎందుకు వెళ్తా ఉన్నారు? అమెరికా తర్వాత హ్యుందాయ్ పరిశ్రమకు 800 ఎకరాలు మా జహీరాబాద్ పార్లమెంట్ అలొకేషన్ చేయడం జరిగింది టాటా ఫ్యాక్టరీ. అక్కడ వెళ్ళి అక్కడ ఉండే పరిశ్రమతో సంప్రదించి చెప్పి ఎంఐడి చేయాలనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నారు. అంటే జస్ట్ ఎగ్జాంపుల్ మా పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించిన మా జహీరాబాద్ నియోజకవర్గం సంబంధించి చెప్తాను. ఆ విధంగా రాష్ట్రంలో ఎన్నో పరిశ్రమల విషయం, IT పరిశ్రమలే కానీ అన్ని రకాల పరిశ్రమలకు తీవ్రంగా కృషి చేస్తా ఉన్నారు. మరి మా పార్లమెంట్ ఎందుకంటే ఆయన ఒక వీధంతో మన రాష్ట్రానికి ప్రయత్నం చేస్తూ ఉంటే లేని కొన్ని విమర్శలు చేసి ఇప్పుడే మా పెద్దలు మరి మల్లు రవి గారు కానీ చామల కిరణ్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు మరి ఎన్ని విదేశీ పర్యటనలు చేసినారు, ఎన్నెన్ని అభివృద్ధి కార్యక్రమం చేసినారు. ఓన్లీ ప్రజల షో హైదరాబాద్ లో మోడల్ లో షో చేసి ఏదో మేమే అభివృద్ధి చేసినామని ఒక ఇంగ్లీష్ భాషలో అనర్గళంగా మాట్లాడుకుంటూ ఏదో విధంగా నేనే నా మీద కమాండ్ ఉందని అది సబ్జెక్ట్ అని చెప్పడం దాని ద్వారా ప్రజలను అట్రాక్ట్ చేసి ఏదో హైదరాబాద్ సిటీలో మేమే చేస్తున్నాం చేసి ప్రజలు భ్రమలు పోయినాయి. ఇంకా మీరు ఆ భ్రమలు ఉండకండి. తప్పకుండా మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మంచి పరిశ్రమలు, పెద్ద పరిశ్రమలు వస్తా ఉన్నాయి. దానికి మా జహీరాబాద్ నీ జోన్లోనే మేము చూస్తా ఉన్నాం. ఇప్పుడు తెలుగు పరిశ్రమలు పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. దాంట్లో భాగంగానే మా ముఖ్యమంత్రి గారు సౌత్ కొరియా కూడా చెప్తా ఉన్నారు. మరి అవన్నీ కూడా మన కళ్ళకు కనిపిస్తాయి. ఇటువంటి పనులు చేయకుండా మీరు కూడా సహకరించండి, రాష్ట్ర అభివృద్ధికి సహకరించండి, స్థలాలు ఇవ్వండి. మరి తెలంగాణ కోసం మేము ఆనాడు పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ ఎందుకు ఎగ్జామ్ నేను ఎంపీగా అయినప్పుడు 15th లోక్సభలో తెలంగాణ పోరాటంలో భాగంగా మరి మంచి మా తెలంగాణ రాష్ట్రంలో అన్ని విధాల అభివృద్ధి ఉండాలని కార్యక్రమాలు చేసినాం. మరి అభివృద్ధి ఇప్పుడు గత 10 సంవత్సరాలు కుటుంబ పాలన చేసుకుని మీరే హాయి పాల్పడ్డారు. కానీ ఇప్పుడైనా మేము తెలంగాణ పునర్నిర్మాణానికి మా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉన్నారు. దాన్ని సహకరించవలసిందిగా ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులకు కానీ ఇంకా బీజేపీ నాయకులకు కానీ విజ్ఞప్తి చేస్తాము. ధన్యవాదాలు.